ఈ రోజు నుంచి దేవి శరన్నవరాత్రులు మొదలయ్యాయి. సో ఈ తొమ్మిది రోజుల పాటు దుర్గాదేవి వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. సో ఈ నవరాత్రుల్లో అయితే ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళకైతే అమ్మవారు పులి పంజా చీల్చుకొని వచ్చి వీళ్ళకి సంపన్నమైన అదృష్టం అయితే ఇచ్చేస్తారు. ఆ రాశులు ఏంటనేది చూద్దాం. వీటిలో మొదటిది సింహరాశి. సింహరాశి వాళ్ళకైతే దుర్గమ్మ అనుగ్రహం కారణంగా పుష్కలంగా వీళ్ళకి అద్భుతంగా ఉంటుంది. ఈ కొన్ని యోగాలు ఏర్పడటం వల్ల వీళ్ళకైతే అదృష్టం కలిసి వస్తుంది. ఆస్తులు, వాహనాలు కొనే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. వైవాహిక జీవితం కూడా వీళ్ళకి అద్భుతంగా ఉంటుంది. ప్రేమ సంబంధాలు కూడా బాగా బలపడతాయి. సింహరాశి వాళ్ళకైతే దుర్గమ్మ తల్లి అనుగ్రహం ఉంటుంది. ఇక ధనుసు రాశి వాళ్ళకు కూడా నవరాత్రుల్లో దుర్గమ్మ కటాక్షం బాగా ఉంటుంది. నూతన ఆదాయ మార్గాలు వస్తాయి. ఉద్యోగంలో ఉన్న వారికి పదోన్నతులు వస్తాయి. విద్యార్థులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మానసిక ప్రశాంతత కూడా ఉంటుంది. ఇక మేషరాశి వాళ్ళకు కూడా ఈ సంవత్సరం నవరాత్రులు శుభాలన్నీ తీసుకొస్తాయి. ఆత్మవిశ్వాసం, శక్తి కూడా పెరుగుతాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. కెరియర్లోను వ్యాపారాల్లోనూ కొత్త అవకాశాలు వస్తాయి. ఈ దుర్గమ్మ ఆశీస్సులతో కుటుంబంలో శాంతి, ఆనందం వెల్లివిరుస్తాయి. వీళ్ళకి అన్ని విధాల లబ్ధి ఉంటుంది. ఈ రాశులకైతే అమ్మవారి కటాక్షం పుష్కలంగా ఉంది. మరి మీ రాశి ఏంటో కామెంట్ చేయండి.